లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రాయండి. మన YouTube channel Prasanna Knowledge Center.
Baburao, Penugonda Lakshminarayana గారికి ఇష్టమైన పద్యం. అలాగే మా గురువు వెంకటేశ్వర గారు, అందరికీ, పెద్దలందరికీ కూడా ప్రత్యేక వందనాలు. ఫిరదౌసి అను కావ్యం నుండి గుర్రం జాషువా గారి పద్యం. ఎంత కోయిల పాట వృధాయ్యనో కదా, చిక్కు చీకటి వన సీమలందు ఎన్ని వెన్నెల వాగులింకిపోయెనో కదా, కటికి కొండల మీద మిటకరించి ఎన్ని కస్తూరి జింకలీడేనో కదా, మురికి తిన్నెల మీద పరిమళించి ఎన్ని ముత్యపురాలు భిన్నమయ్యెనో కదా, పండిన వెదురు జంబములలోన ఎంత గంధవహనమెంత తంగెడి జుమ్ము, ఎంత రత్నకాంతి, ఎంత కాంతి, ప్రకృతి గర్భమందు భగ్నమైపోయెనో. ప్రకృతి గర్భమందు భగ్నమైపోయెను. పుట్టరాని చోట పుట్టుకతనా. ఎంత కోయిల పాట వృధాయ్యెనో కదా.
Shri Wilson రావు గారు, కొమ్మవరపు, ప్రముఖ కవి.
నాగస్వరం.
మైక్ దగ్గర పెట్టు.
ఈ కవితా సంపుటి పరిచయ సభకు అధ్యక్షత వహిస్తున్న డాక్టర్ ముత్యం గారికి, ముఖ్య అతిథి పెనుకొండ లక్ష్మీనారాయణ గారికి, మా బావగారనే పిలుచుకుంటాను నేను, 94 నుంచి పరిచయం, బావగారుగానే పరిచయం చేస్తాను గుంటూరు లక్ష్మీనరసయ్య గారికి, అట్లాగే ఎన్ఏ అజయ్ విద్యాసాగర్ గారు, అన్న కాకాని సుధాకర్ గారు, శ్రీరాములు గారు, అట్లాగే మిగతా మిత్రులు, ఎదురుగా ఉన్న సాహితీవేత్తలు, సాహిత్యాభిమానులందరికీ నమస్కారాలు. ఆత్మీయ అతిథిగా చేసే ప్రసంగం అధ్యక్షత వారు అన్నట్టుగా ఎంత తక్కువగా ఉంటే అన్ని రెండోసారి మళ్ళీ ఆత్మీయ అతిథిగా పిలుస్తారని చెప్పేసి ఒక భావన. ఎందుకంటే ఆత్మీయ అతిథి అనేటప్పుడు ఆత్మీయంగా నాలుగు మాటలు మాట్లాడి దిగిపోవటమే. కానీ ఇక్కడ ఒక చిన్న గీత ఉంది. అకాడమీషియన్స్కి నాన్ అకాడమీషియన్స్కి సాహిత్యంలో ఒక గీత ఉంది అని చెప్పేసి హైదరాబాద్లో, తెలంగాణలో ఒక చర్చ ఎప్పుడూ జరుగుతూనే ఉంది. ఇక్కడ ఉన్నంత ఆల్మోస్ట్ అకాడమీషియన్సే, నేను ఒక్కడే. మీరు అకాడమీషియన్స్ కాకపోయినా కానీ సాహిత్యం మీద మీరు చేసిన కృషి సాహిత్యకారులుగానే గుర్తించబడ్డారుగా. అదే కదా, మీది ఇప్పటిది కాదు కదా, దగ్గర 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 60 సంవత్సరాల సాహిత్య కృషి చేశారు మీరు, ఎంతో మందిని తీసుకొచ్చారు. ఇట్లాంటి సాహిత్యకారులకి వాళ్ళ గురించి ఒక మాట చెప్పాలని ఉంది నాకు. ఒక అక్షరం పురుడు పోసుకుంటే ఒక పదమై, వాక్యమై, ఒక 10 వాక్యాలై, ఒక పాట అయిందనుకోండి. ఆ పాట మా రమణ గారి వంటి వారి నోట్లో నుంచి పాడితే ఎంత జనరంజకంగా ఉంటుందో అప్పుడు ఆ వాక్యాలన్నీ చాలా సంతోషపడతాయంట. అట్లాంటి వాక్యాలన్నీ కూడా కోయి కోటేశ్వరరావు గారు లాంటి కలం నుంచి జాలువారితే ప్రపంచమంతా విస్తరించి గొప్ప అభివృద్ధి సాధిస్తాం మేము ఈ అక్షరాలు పదాలు అని చెప్పేసి సంతోషిస్తాయట. అట్లాగే అవన్నీ కలిపి ఒక పుస్తకంగా వచ్చి ఆ పుస్తకాన్ని లక్ష్మీ నరసయ్య గారు లాంటి వాళ్ళు ఒక విమర్శకుడిగా దాన్ని విమర్శిస్తే అవి పొందే ఆనందం అంతా ఇంతా కాదు. ఇట్లాంటి వాటన్నిటినీ మన కాపు శ్రీనివాస్ గారు పుస్తకాలన్నీ అమ్మితే ఆ అమ్మకాల్లోంచి జరిగే ఇదంతా సంపద అంతా వచ్చేసి సాహిత్యాన్ని పరిపుష్టం చేస్తాయంట. అట్లాంటి కవితని, అట్లాంటి పాటని వెంటేసుకొని దేశమంతా తిరిగిన పెనుగొండ గారు రాస్తే ఇట్లాంటి కవితే రాయాలి, ఇట్లాంటి పద్యమే రాయాలి, ఇట్లాంటి పాటే రాయాలని చెప్పేసి అందరికీ చెప్తా ఉంటే ఆ వాక్యాలన్నీ కూడా చాలా సంతోషిస్తాయంట. అట్లాంటి గొప్ప వాక్యాలు ఈ నాగస్వరంలో ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఇంత మంచి సాహిత్యాన్ని వెలువరించిన మన కోయి కోటేశ్వరరావు గారి గురించి నాలుగు మాట్లాడటానికి హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చి పొద్దున్న నుంచి ఆయనతో తిరిగి తిరిగి ఆయన దగ్గర నుంచి కొంత నేర్చుకున్నది ఏమిటయ్యానంటే, ఆయన ప్రసంగం ఎలా చేస్తాడో ఆ ప్రసంగాన్ని మనం ఒక్కసారన్నా చేస్తే బాగుండునేమో అని అనిపిస్తుంది. ఎట్లా ఉంటుంది ఆయన ప్రసంగం? మనకి అమావాస్యకి పౌర్ణమికి సముద్రం ఎంత హోరుతో వస్తుందో తెలుసు మనకి. ఉప్పొంగుతుందంట ఆ 2 రోజులు. ఆ ఉప్పొంగేటప్పుడు వచ్చే హోరు కోయి కోటేశ్వరరావు గారి ప్రసంగంలో ఉంటుంది అని చెప్పేసి నేను గమనించాను. ఆయన అనేటప్పుడు అంట, సముద్రం ఆగు ఆగు కాసేపు ఆగు, నేను ఆగుతాను, నీ హోరు స్టార్ట్ చేయని చెప్పేసి సముద్రం అంటూ ఉంటుందంట. ఇప్పుడే నేను ప్రత్యక్షంగా చూసాను. నేను ఇవాళ పిల్లలకి కొన్ని స్ఫూర్తి వాక్యాలు చెప్పండి అని చెప్పేసి అక్కడ వీసీ గారు అడిగితే 10 నిమిషాలు టైం ఇస్తే అరగంట సేపు మాట్లాడినా కానీ వీసీ గారు అలా చూస్తూనే ఉన్నాడు, కానీ ఇంకా తల ఇటువైపు తిప్పుకునే పరిస్థితి లేదు. అలాంటి ప్రసంగికుడి దగ్గర నుంచి వచ్చిన నాగస్వరం బాగోక ఎలా ఉంటుంది చెప్పండి. ఇది చదివిన తర్వాత ఇందులో ఉన్న ప్రతి అక్షరం నా కంటి చూపు నుంచి తప్పించుకోలేదు. కారణం ఏంటంటే దీనికి ప్రూఫ్ రీడర్ని నేనే. ఒక రాత్రంతా కూర్చొని 3 గంటల సేపు చదివి ప్రూఫ్ రీడింగ్ అంతా చేసేసి పొద్దున్నే ప్రింటింగ్ ఇచ్చేసిన పుస్తకం ఇది. కొన్ని నాకు బాగా నచ్చినవి కొన్ని కొన్ని ఒక 2-3 అంటే ఆల్మోస్ట్ లక్ష్మీ నరసయ్య గారు చెప్పారు. కొన్ని అమ్మ మీద రాసిన మొట్టమొదటి కవిత పెనుగొండ లక్ష్మీనారాయణ సారు చదివి వినిపించారు. ప్రొఫెసర్ జిఎన్ సాయిబాబా గారి చనిపోయినప్పుడు ఒక పద్యం రాశాడు ఈయన, దివ్య నక్షత్రం అనే పేరుతోటి. ఎంత గొప్ప శబ్ద సంస్కారం ఉందో ఈ పోయంలో మనం చూడొచ్చు. ఒకసారి మీకు వినిపిస్తాను. కళ్లకు గంతలు కట్టుకొని తూనిక రాళ్ళు లేని తరాజు పట్టుకొని, అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళేసి ఒక భావచిత్రాన్ని చూపిస్తున్నాడో మనకు ఆలోచించండి. కళ్లకు గంతలు కట్టుకొని తూనిక రాళ్ళు లేని తరాజు పట్టుకొని గర్వంగా నిలబడ్డ తెల్లని దేవత కూడా ధూమపానం చేసినంత వేగంగా బతుకుకు భరోసానిచ్చే హక్కులను కాలరాచి మనిషి చావును శ్వాసించవచ్చు. కాలం కని విని ఎరుగని ఈ మహాహత్యను చూసి సిగ్గుతో తల వంచుకుంది శిక్షాస్మృతి. ఇంతకంటే గొప్ప వాక్యం బహుశా నేను చదివిన సాహిత్యంలో ఎవరు రాయలేదేమో అనిపించింది. అంటే ఒక ధిక్కార స్వరం.
న్యాయ వ్యవస్థను కాదు, ఇంకోళ్ళని కాదు, ఇంకోళ్ళని కాదు, తప్పు ఎవరు చేసినా కానీ కవి కంపల్సరీగా చొక్కా పట్టుకొని గల్లా పట్టుకొని నిలదీయాల్సిందే అనే ఒక గొప్ప వాక్యాలు అన్నమాట ఇవి. అట్లాగే 4-5 కవితలు ఉన్నాయి ఈ కోర్టును గురించి, న్యాయ వ్యవస్థను గురించి చెప్పినటువంటి. అట్లాగే సోషల్ మీడియాలో మనం నిత్యం చూస్తూనే ఉన్నాం. మన దగ్గర మన ఎదురుగా ఎక్కడైనా ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగింది అని అంటే ఆ ఇన్సిడెంట్ని ఆపడానికి బదులు మనం ఆ ఇన్సిడెంట్ని వీడియో తీస్తున్నాం. దాని మీద ఒక మర్డర్ ప్లీజ్ అని చెప్పేసి గొప్ప అధిక్షేపణ కవిత్వం రాశాడు. ఒకసారి చూడండి. స్టార్ట్ చేసేటప్పుడు బాగానే ఇప్పుడు నేను ఉన్న ఫలంగా వేడి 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 వీడియో తీయాలి, ముఖ పుస్తకంలో తక్షణం దానిని ఎగుమతి చేసి లక్షలాది లైకులను కొల్లగొట్టాలి. చూస్తూనే ఉన్నాం కదా మనం, ఇది ప్రతిదీ చూస్తూనే ఉన్నాం. అక్కడికి వచ్చిన తర్వాత భార్య ముందే భర్త కంఠంపై జరిగే కత్తుల కోలాటాన్ని ఇంద్రుడినై వీక్షించాలి. ఎవరైనా పరమహంతకులు కాస్త పుణ్యం కట్టుకుంటారా? పనిగట్టుకొని ఎవరైనా కిడ్నాప్ చేస్తారా? ఇట్లా అనుకుంటూ వచ్చేసి లాస్ట్లో ఒక మాట అంటాడు, ఎవరో ఒకరు తగలబడుతుంటే నేను వీడియో ఫిడేలుపై ఆనంద భైరవి రాగం ఆలపించాలి అంటాడు. ఈ ఆనంద భైరవి రాగం ఏమిటి, దాని లక్షణాలు, ఇవన్నీ ఇక్కడ ఏమైనా సాహితీవేత్తలు ఉంటే దాని గురించి ఈ పోయమును ఒకసారి చదివేసి విశ్లేషిస్తే నేను వినాలని ఉంది. అట్లాగే కొన్ని కవితలు అంటే టైం ఎక్కువ లేదు కాబట్టి చెప్తాను. లాస్ట్లో ఉన్న పోయం అంటే మొత్తం 50 పోయమ్స్ దీనిలో ఉంటే 50 పోయమ్స్లో 21 పోయమ్స్ కరోనా కాలం తర్వాత రాసింది, కరోనాకి ముందు రాసినవి ఇది. అంటే క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అని చెప్పేసి మనం ఎట్లా రాసుకుంటున్నాము, మనం ఎట్లా మాట్లాడుకుంటున్నాము, ఇటీవల కాలంలో కరోనాకి ముందు కరోనా కాలం తర్వాత అని చెప్పేసి విభజన ఇది రేఖ ఒకటి గీసుకొని చేస్తున్నాం కదా. 50 కవితల్లో 21 కరోనా తర్వాత అయితే కరోనాకి ముందు రాసినవి 29. వీటిలో కుటుంబ సభ్యుల మీద రాసినవి 5 ఉన్నాయి. వాటిలో నుంచి సమాజం మీద రాసింది, న్యాయ వ్యవస్థ మీద రాసింది 4 ఉన్నాయి. ఈ 4 వాటిలో కూడా న్యాయ వ్యవస్థ మీద దాని తీరుతెన్నుల మీద ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం. ఒక జడ్జికి ప్రమోషన్ ఇచ్చారు అని చెప్పేసి అంటే ఆ జడ్జి పదవీ కాలం తర్వాత తప్పనిసరిగా గవర్నమెంట్కి అనుకూలంగా ఉంటే వాడిని తీసుకెళ్ళి ఏదో కమిషన్ చైర్మన్ వేస్తున్నారు. ఇది మనం నిత్యం చూస్తున్నదే. వీటిని ఆయన పట్టుకొని ఎంతో చాకచక్యంగా ఒక కవిత్వం చేయడం అనేది చాలా చెప్పుకోదగిన విషయం. నాగస్వరం అనే దగ్గర చూడండి ఎట్లా రాస్తాడు. ఈ కవిత అంతా మీకు ఒకసారి వినిపించేసి ఆ తర్వాత నేను దీని మీద నాకున్న పరిజ్ఞానం మేరకు కొంత వివరిస్తాను. ప్రణవనాదాలెన్ని ప్రతిధ్వనించిన ఆదిమ స్వరం నాదే, ధరిత్రికి ఊపిరి నేను, చరిత్రకు తొలి అక్షరం నేను. చాలా ఇదిగా గమనించండి మీరు దీక్షగా. నాగరికతకు నారు పోసి నీరు పోసింది నేను, సంస్కృతికి బొట్టు కోసి పేరు పెట్టింది నేనే. సంగీత సాహిత్యాలు నా చెమట బొట్టు కన్న బిడ్డలు, దురహంకారాన్ని శాసిస్తూ దొడ్డిదారిలో నా దేశంలోకి చొరబడ్డ ఆర్య ఖడ్గాలు నా గొంతు కోయాలని ఘోషించాయి. ఉన్మాదంపై నాది నిత్య దండయాత్ర, నేనే నిజమైన దేశభక్తుడిని. నాగజాతి రక్త సంతకాన్ని నేను, ధమ్మపద బాటసారిని నేను, సత్య జ్యోతి కిరణాన్ని నేను, భీమ పతాకాన్ని, నాది నాగస్వరం అని ముగిస్తాడు. అసలు స్టార్టింగ్లో ప్రణవనాదాలెన్ని, ఈ ప్రణవనాదం అనేది ఒక నామవాచకం అయితే ఈ ప్రణవ అనేది బౌద్ధ మతాన్ని సూచించేది. ఇంకొకటి ప్రణవ అంటే ఓం అనే అర్థం కూడా ఉంది. దీనికి ఈ ఓం అనే పదాన్ని మొట్టమొదటిగా ఎవరు ఉపయోగించారు, ఎక్కడ ఉపయోగించారు అని చెప్పేసి నేను ఒకసారి సెర్చ్ చేస్తే ఆ సెర్చింగ్లో నాకు దొరికింది ఏంటంటే ఓం అనే పదం స్కంద పురాణంలో మొట్టమొదటిగా వాడినట్లుగా ఉంది. అది చరిత్రకారులు ఏదైనా ఉంటే చెప్పాలి. అట్లాగే ఆదిమ స్వరం అనే ఒక పదం వాడాడు. అంటే సీనియర్ కవులు ఎప్పుడైనా ఒక పదం వాడుతున్నారు అని చెప్పేసి అంటే ఆ పదం యొక్క లక్షణాలు ఏంటి, ఆ వెయిటేజ్ ఏంటి, ఎక్కడ ఏది ఎలా వాడాలి అని తెలిసి వాడతారేమో అని ఈ ప్రణవనాదం, ఈ ఆదిమ స్వరం, ఈ రెండు పదాలని కూడాను స్టార్టింగ్ లైన్స్లోనే వాడటం వలన అది ఎక్కడికి తీసుకెళ్ళాడు అని చెప్పేసి అంటే నాగరికత యొక్క ప్రారంభ దశలోకి తీసుకెళ్ళాడు. మనకి సింధు నాగరికత, హరప్పా నాగరికత ఇవన్నీ తెలిసినవే కదా. ఈ హరప్పా నాగరికతలో 3300 1900 సంవత్సరాల మధ్యకాలంలో హరప్పా నగరం ప్రపంచంలోనే చాలా పెద్ద నగరం, దగ్గర దగ్గర 23,500 జనాభా ఉన్న నగరం. ఆ నగరంలో ప్రజలంతా కూడాను శివుడిని, శివుడి కంఠాభరణమైన నాగదేవతని పూజించేవాళ్ళట. ఈ నాగదేవతని ప్రసన్నం చేసుకోవటానికి ఈ నాదస్వరం అనేది ఉంది. ఈ నాదస్వరానికి ఇక్కడ ఉన్నారు భూసరపల్లి వెంకటేశ్వర గారు, వారు గొప్ప నాదస్వర విద్వాంసులు.
ఈ నాదస్వరానికి అప్పట్లో నేను వెతికిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా నాదస్వరానికి 7 పెద్ద రంధ్రాలు, 5 చిన్న రంధ్రాలు ఉండేవాడు. ఈ 7 పెద్ద పెద్ద రంధ్రాలని పెద్ద కుడి చేతితోటి, చిన్న రంధ్రాలని ఎడమ చేతితోటి వాయిస్తూ ఒక నాదాన్ని, ఒక స్వరాన్ని వినిపిస్తే ఆ నాగదేవత ప్రసన్నమై వాళ్ళ కోరికలు తీర్చేది అని చెప్పేసి చరిత్ర చెబుతుంది. అది సింధు నాగరికత. అక్కడ ఏం చేశాడు? నాగరికతకు నారు పోసి నీరు పోసింది నేను అని చెప్పేసి ఒక ఆత్మగౌరవ నిశ్చయ వాక్యాన్ని చెప్పేశాడు. ప్రతి స్టాంజాలోనూ ఇదే చెప్పాడు, నేను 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 నేనే అని గొప్ప ధైర్యంతో నేనే అని చెప్పేసి చెప్పాడు. ఈ కవిత ఇక్కడికి వచ్చేసిన తర్వాత దురహంకారాన్ని శ్వాసిస్తూ దొడ్డిదారిలో నా దేశంలోకి చొరబడ్డ ఆర్య ఖడ్గాలు నా గొంతు కోయాలని ఘోషించాయి. ఇక్కడికి వచ్చేసరికి మనువాదాన్ని తీసుకొచ్చాడు. మళ్ళీ స్టార్టింగ్లో సింధు నాగరికతను తీసుకొచ్చాడు, నాగరికత యొక్క ప్రాముఖ్యత చెప్పాడు, హరప్పా నాగరికతను తీసుకొచ్చాడు, మనువాదం తీసుకొచ్చాడు. లాస్ట్లోకి వచ్చిన తర్వాత ఉన్మాదంపై నాది నిత్య దండయాత్ర, నేనే నిజమైన దేశభక్తుడని. ఈ ఒక్క లైను ఎంత ధైర్యంతో ఎంత ఆలోచించి బహుశా రాసి ఉంటాడో నాకైతే నేను ఇది రాయటానికి చాలా ఆలోచించాలి. అంత డైరెక్ట్గా అసలు ఇది నేనే అని చెప్పేసి అనగలిగే ధైర్యం మరి కోయి కోటేశ్వరరావు గారికి భగవంతుడు ఇచ్చాడు. తర్వాత నాగజాతి రక్త సంతకాన్ని నేను, ధమ్మపద బాటసారిని నేను అన్నాడు. ఈ ధమ్మపదం అనేది మళ్ళీ బుద్ధుడి తాలూకా, బుద్ధుడి చరిత్ర తాలూకా, బౌద్ధిజం తాలూకా పదాన్ని ఇక్కడ వాడాడు. తర్వాత సత్యజ్యోతి కిరణాన్ని, సత్యజ్యోతి జ్యోతిబా పూలే దగ్గర మళ్ళీ తీసుకొచ్చుకున్నాడు. అక్కడి నుంచి నేను భీమ పతాకాన్ని అంబేద్కర్ తీసుకొచ్చాడు. చివరికి వచ్చేసరికి నాది నాగస్వరం. మళ్ళీ స్టార్టింగ్లో ఏమన్నాడో చివరిలోకి అదే వచ్చేసి మళ్ళీ ఆదిమ జాతి సంస్కృతి, హరప్ప సింధు నాగరికత సంస్కృతిని అంతా తీసుకొచ్చేసి ఆ నాగస్వరాన్ని నేను అని చెప్పేసి అన్న దగ్గర మేమంతా దళితులు, ఎక్కడ ఇప్పుడు శివుడు ఎక్కడున్నాడు? ఆయన నివాస స్థలం ఏమిటి? శ్మశానాలు. శ్మశానాలకి అధిపతి ఎవరు? శివుడే. శివుడి దగ్గర నుంచి మళ్ళీ హరిశ్చంద్రుణ్ణి కొన్న అత్యంత ధనవంతుడు వీరబాహుడు ఏ జాతికి సంబంధించిన వాడు? దళితుడే. ఆ దళితుడిని నేను అని చెప్పేసి మళ్ళీ ఇక్కడికి వచ్చేసిన తర్వాత నాది నాగస్వరం అని చెప్పేసి అక్కడికి వచ్చి ఇంత చేసినా కానీ ఇంత చదివిన తర్వాత 50 కవితల్ని అక్షరం అక్షరం చదివిన తర్వాత నాకేమనిపించిందంటే అండి, ఎక్కడో ఒక చోట ఒక సందర్భంలో చదువుతా నేను. గొప్ప వస్తువును కవిత్వం చేయబోతుంటే గొప్ప కవులు నన్ను చిన్నవాడిని చేస్తుంటారు. ఒక వస్తువును కవిత్వం చేయబోతుంటే గొప్ప కవులు నన్ను చిన్నవాడిని చేస్తుంటారు. వారిని చదువుతున్నప్పుడు నన్ను గొప్పవాడిని చేస్తుంటారు అంటాడు ఆ కవి. ఈ కవిత్వం చదివినప్పుడు నేను పొందిన అనుభూతి ఇదే. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి, నన్ను శ్రద్ధగా విన్న ప్రేక్షకులందరికీ, సాహితీవేత్తలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you very much.
Thank you very much, sir. తదుపరి.